Audio Jungle.
అర్హులందరికీ రెండు ఎకరాల భూమి, అర్హులందరికీ రెండు ఎకరాల భూమి, అర్హులందరికీ రెండు ఎకరాల భూమి, అర్హులందరికీ రెండు ఎకరాల భూమి, అర్హులందరికీ రెండు సెంట్ల స్థలము, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. ఎన్నికలు ఇచ్చిన హామీల ప్రకారం ఏడు వందల నలభై తొమ్మిది హామీల
సాగు భూమి ఇవ్వాలి, పేదలకు ఇంటి స్థలం సాగు భూమి, అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాన్ని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల సహాయాన్ని ఇవ్వాలి, ఐదు లక్షల ఇంటి నిర్మాణానికి సహాయాన్ని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల సహాయాన్ని అమలు చేయాలి. చంద్రబాబు ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయాలి. చంద్రబాబు ఎన్నికల వాగ్దానాన్ని, ఎన్నికల వాగ్దానాలకు తిలోదకాలిస్తున్న చంద్రబాబు నాయుడు కాండి, ఎన్నికల వాగ్దానాలకు తిలోదకాలిస్తున్న చంద్రబాబు నాయుడు కాండి, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమలు చేయాలి ఎన్నికల వాగ్దానాలు, అమలు చేయాలి ఎన్నికల వాగ్దానాలు, అమలు చేయాలి ఎన్నికల వాగ్దానాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలు, ఇంటి స్థలాలు, ఇంటి స్థలాలు, సాగు భూమి పంపిణీ చేయాలి. ఇంటి స్థలాలు, సాగు భూమి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల సహాయాన్ని.
ఓకే, జెండాలు పైకి పట్టమని.
పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి అయ్యేటటువంటి వ్యయము ఐదు లక్షలకు పెంచి ఇవ్వాలని, అది కూడా చంద్రబాబు నాయుడు ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయాలని, గ్రామీణ ప్రాంతాలలో ల్యాండ్లెస్ పూర్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు రెండు ఎకరాల సాగు భూమి పంపిణీ చేయాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ ఇదివరకే సచివాలయాల వద్ద ఆందోళన ఒక మొదటి దశ, ఇప్పుడు మండల తహసీల్దార్ దగ్గర కార్యాలయాల వద్ద రెండో దశ పోరాటం నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికీ స్పందించకపోతే భవిష్యత్తులో కలెక్టరేట్ ఎదుట, ఆ తర్వాత రాష్ట్ర సచివాలయం వద్ద కూడా ఆందోళనకు సమాయత్తం చేయాల్సి వస్తుంది. పాలక ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? ఎన్నికల ముందు ఇండ్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్తో పాటు మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, ఇరవై నాలుగు గంటలు నీళ్లు అందిస్తామని చెప్పి చెప్పడం, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన వాగ్దానాలను ప్రజలు, ప్రజా సమస్యలను పూర్తిగా గాలికి వదిలేసి ఇవాళ వ్యక్తిగత ప్రయోజనాల మీద దృష్టి కేంద్రీకరిస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం అను అవలంబించినటువంటి ఇంటి స్థలాలు అడిగితే జగనన్న కాలనీల పేరుతో, జగనన్న లేఅవుట్ల పేరుతో కేవలం ఒకే ఒక సెంటు, అది కూడా ఊరికి అవతల ఇరవై కిలోమీటర్ల దూరంలో నివాస యోగ్యం కానటువంటి ప్రాంతాల్లో ఇస్తే దాన్ని కూడా నిర్దిష్ట కాల వ్యవధిలో ఆరు మాసాల్లో సంవత్సరం లోపల కట్టుకోకపోతే మీకు రద్దు చేస్తామనేటువంటి షరతు ఏదైతే ఉందో దాని పర్యవసానం అనేక మంది కట్టుకొని ఐదు రూపాయలకు పది రూపాయలకు వడ్డీలకు తెచ్చి అది పూర్తి కాకుండానే ఆ తనఖా పెట్టినటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో అప్పట్లో అపోజిషన్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తాను అధికారంలోకి వస్తే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలం ఇవ్వడంతో పాటు నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తానని చెప్పి చెబుతీవి. ఇప్పటికీ ఆరు మాసాలు దాటిపోయా దానికి సంబంధించినటువంటి ఇంటి స్థలం పైన, ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి ఎటువంటి గైడ్ లైన్స్ ఇవ్వకుండా మరి గత ప్రభుత్వం తెచ్చినటువంటి జీవోలు ఏవైతే ఉన్నాయో resurvey, twenty two A amendment act, land titling act, ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆస్తులకు, వ్యక్తిగత ఆస్తులకు రక్షణ లేకుండా పోతాయని చెప్పి ఏదైతే కూసివో మరి అదే చట్టాలను ఇవాళ ఈ ఆరు మాసాల కాలంలో మొదటి రెండు చట్టాలను resurvey twenty two A amendment act యథావిధిగా అమలు చేస్తాం. ఆస్తులను మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీ నేతలు స్వాధీనం చేసుకోవడానికి, ఆక్రమించుకోవడానికి అడ్డగోలు అనుమతులు మంజూరు చేస్తామని చెప్పి ఇవాళ ప్రకటిస్తూ ఉన్నాం. అంటే పాలక ప్రభుత్వాలు దొందు దొందే అనేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంకోవైపు land sand land ceiling act ఏదైతే ఉందో పోరాడి సాధించుకున్నటువంటి ల్యాండ్ సీలింగ్ యాక్ట్కు విరుద్ధంగా ఇవాళ ఎస్టేట్ కల్చర్ను ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నేతల కనుసన్నల్లో వందల ఎకరాలు ఆక్రమించుకొని చుట్టూరు సోలార్ ఫెన్సింగ్ చేసుకొని ఫామ్ హౌసులు కట్టి ఎంజాయ్ చేసేటటువంటి కల్చర్ను ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. దీన్ని రెవెన్యూ అధికార యంత్రాంగం వాళ్లకు తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. పేదవాడు జారుడు జాగాలు గుడిసేసుకుంటే ఆగ మేఘాల మీద వాడి గుడిసె పీకి కేసులు పెట్టి జైల్లో పంపించేటటువంటి పోలీసు రెవెన్యూ యంత్రాంగం ఇవాళ యథేచ్ఛగా ఆక్రమించుకుంటున్నటువంటి కబ్జాదారుల కొమ్ము కాసేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కలెక్టరేట్ ఎదుట కబ్జాకు గురవుతున్నటువంటి స్థలాన్ని మనం చూస్తూ ఉన్నాం. ద్వారకా నగర్లో విలువైన కోట్ల విలువ స్థలాన్ని కబ్జా చేస్తున్నటువంటి వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏ పేపర్లో చూసినా కూడా ఏమున్నది గర్వకారణం, ఎక్కడ చూసినా కబ్జాల పర్వం అనేటువంటి పద్ధతి జిల్లాలో పెచ్చరిల్లిపోతూ ఉంటే రెవెన్యూ యంత్రాంగం, అధికార యంత్రాంగం చోద్యం చూస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో విలువైనటువంటి ప్రభుత్వ భూములు ఉంటే ప్రభుత్వ స్థానంలో ఉండాలి, లేకపోతే ప్రజల ప్రయోజనాల కోసం, పేదల కోసం కేటాయించాలి తప్ప కొంతమంది వ్యక్తుల ప్రయోజనాలకు కానీ కాదనేటువంటి పద్ధతిలో విలువైన ప్రభుత్వ భూములను కాపాడాలి.
అర్హులైనటువంటి పేదలకు సాగు భూమి, ఇంటి స్థలాలు పంపిణీ చేసే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు గాలి చంద్ర, సిపిఐ జిల్లా కార్యదర్శి, కడప.